పెనకచర్ల గ్రామంలో శిక్షావళి భూమిని కబ్జా చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసిన జై భీమరావు భారత్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్. అనంతపురం జిల్లా కేంద్రంలో జై భీమరావు భారత్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ పెనకచర్ల శిక్షావళితో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జై భీమరావు భారత్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ మాట్లాడుతూ గార్లదిన్నె మండలం పెనకచర్ల గ్రామానికి చెందిన శారీరక వికలాంగుడు రైతు శిక్షావళికి సర్వే నంబర్ 393-12లో 3 ఎకరాల 2 సెంట్ల భూమి అతని పేరుపైనే ఉందని, అయితే అదే గ్రామానికి చెందిన కురుమ ఆదినారాయణ, కురుమ మల్లికార్జున, భూషణ్ మరికొంతమంది కలిసి శిక్షావళికి చెందిన 3 ఎకరాల 2 సెంట్ల స్థలాన్ని ఆక్రమించుకుని చీనీ చెట్లు కూడా నాటుకోవటం జరిగిందని, కోర్టు చుట్టూ తిరిగినా తీర్పు అనుకూలంగా ఉన్నప్పటికీ స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు కలిసి తనను అడ్డుకుంటున్నారని జిల్లా కలెక్టర్కు, స్థానిక రెవెన్యూ శాఖ అధికారులకు ఎన్నిసార్లు సమస్యను వివరించినా పరిష్కరించడం లేదని, జిల్లా ఎస్పీని కలిసినా కూడా తనకు న్యాయం జరగలేదని, ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి పెనకచర్ల గ్రామానికి చెందిన శారీరక వికలాంగుడు శిక్షావళి భూమిని కబ్జాదారుల నుంచి కాపాడాలని అనంతపురం జిల్లా జై భీమరావు భారత్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్, శిక్షావళి తదితరులు మీడియాకు వివరాలను వెల్లడించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై భీమరావు భారత్ పార్టీ అనంతపురం జిల్లా కో కన్వీనర్ నారాయణ, మహిళా ఉపాధ్యక్షురాలు పామిడి లక్ష్మి, మహిళా గౌరవ అధ్యక్షురాలు ధనలక్ష్మి, పెద్దవడుగూరు మండల అధ్యక్షురాలు లలిత, జై భీమరావు భారత్ పార్టీ నాయకులు మైబూనా, గుంతకల్ మండల అధ్యక్షులు రోషన్ కుమార్, పామిడి మండల అధ్యక్షులు సాయి, మహిళా ప్రధాన కార్యదర్శి ముంతాజ్, బాధితులు శిక్షావళి, రమీజా తదితరులు.
ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీం. నా పేరు రామప్ప నాయక్. నేను జై భీమరావు భారత పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడా శ్రవణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. ఇవాళ గార్లదిన్నె మండలం పెనకచర్ల గ్రామానికి చెందినటువంటి షేక్షావలికి చెందినటువంటి 3 ఎకరాల 2 సెంట్ల పొలంలో అగ్నివర్గాలకు చెందినటువంటి 6 వ్యక్తులు దౌర్జన్యంగా అతని పొలంలో సీనా చెట్లు వేసుకోవడం జరిగింది. వెంటనే ఆ సీనా చెట్లు కూడా పీకిచ్చి స్థానిక ఎవరైతే షేక్షావలి ఉన్నారో ఆ షేక్షావలికి వారి పొలంలో వెళ్ళడానికి పర్మిషన్ ఆర్డర్ ఇవ్వాల్సిందిగా ఈ జై భీమరావు భారత పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే స్థానిక గార్లదిన్నె ఎస్ఐ గారిని కూడా జై భీమరావు భారత పార్టీ నుంచి ఒకటే గుర్తు చేస్తున్నాం. సార్, ఎవరైతే షేక్షావలి పొలంలో దౌర్జన్యంగా సీనా చెట్లు వేశారో వారిపైన వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా జై భీమరావు భారత పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున రాష్ట్ర రోకులు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ బడుగు బలహీనత వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకి ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదంటే నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నటువంటి సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అలాగే త్వరలోనూ కూడా మా ప్రణాళికలన్నీ సిద్ధం చేసుకొని ఈ ఏదైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో 7 నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో కూడా పల్లె పల్లెకు జై భీమరావు భారత పార్టీ ఇంటింటికి గడప గడపకు వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏదో తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే పేద బడుగు బలహీనత వర్గాలకి హరిజన గిరిజన ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా జై భీమరావు భారత పార్టీ ముందుండి పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఏదైతే బడుగు బలహీనత వర్గాలకు అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాలన్నింటి కూడా, ఆ సమస్యలన్నిటి కూడా స్థానిక ఏ మండలాల్లో చెందినటువంటి ఎంఆర్ఓలు గారు, విఆర్ఓలు కావచ్చు, సర్వేలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. లేని పక్షాన మా దృష్టికి వస్తే రాష్ట్ర రోకలు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఆర్ఓలకి, విఆర్ఓలకి అందరికీ ఇదే గుర్తు చేస్తామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
మీ వందనాలు. కలెక్టర్ కాడికి పోతే ఎంఆర్ఓ కాడికి పోమంటారు, ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓ ఏమంటారు, 2వ తారీఖు చేస్తాను, 1వ తారీఖు చేస్తాను, 8వ తారీఖు అనుకుంటే ఇట్లే తిప్పుతుంది. ఎన్నడూ ఆ ప్రభుత్వం ఇట్లే చేసుకుంటూ ఇట్లే చేస్తా అంటే వాళ్ళు ఎవరికన్నా చెప్పుకోపో, ముంచిపోతే ఈడే చంపి కాలువలో తోసేస్తాము, నువ్వు ఏంది నీ చేను నీ చేను అని పొందా అంటారు. చంద్రబాబు కొడుకు తా కూడా పోయింటే ఎంఆర్ఓకి ఫోన్ చేసి చెప్పినాడు, కలెక్టర్కి ఫోన్ చేసినాను, నువ్వు కలెక్టర్ తాకే పోమని ఆయన నారా లోకేష్ కొడుకు కూడా చెప్పినాడు. ఈ అమ్మ లేదు చేస్తాము, ఊర్లో ఎంక్వైరీ చేస్తాము, అది చేస్తాము, నీ పట్టా పాస్బుక్లు ఉండాలిలే, అర్జీ ఇచ్చిపో, మళ్ళా రాపో, లేకుంటే నువ్వు రావద్దు, కాళ్ళు లేవు, ఏంటికి వస్తావు, ఆడే ఉండి ఫోన్ చేయి అంటుంది ఈ ఎంఆర్ఓ మేడం. కురోష్ మల్లికార్జున, చిదంబరప్ప, ఆదినారాయణ, వెంకటేశు, ఉజ్జనప్ప వీళ్ళు ఆరుగురు కలిసి మేము ఎవరో మా చేతిలోకి ఎప్పుడు దొరికితే అప్పుడు ఊడే ఉన్నా కూడా నువ్వు కాళ్ళు లేవు ఏం లేదు, ఇంకా అప్పుడు ఏం చేస్తావులే, ఎవరికన్నా చెప్పుకోపో, నరికి కాలువలోకి వేస్తా.
మీ భూమి యాడుంది? ఎన్ని ఎకరాలు ఉంది?
ఇక 3 ఎకరాల 2 సెంట్లు ఉంది నా భూమి.
యా ఏరియాలో?
ఇక్కడే పెనకచర్ల ఏరియాలోనే ఉండేది. ఇక్కడ తూర్పు భాగాన్ని నా భూమి ఉండేది, నిండా తూర్పుకే ఉండేది నా భూమి. 2 ఎకరాల 2 సెంట్లు ఉంది నా భూమి.
యా ఏరియాలో?
ఇక్కడే పెనకచర్ల ఏరియాలోనే ఉండేది. ఇక్కడ తూర్పు భాగాన్ని నా భూమి ఉండేది, నిండా తూర్పుకే ఉండేది నా భూమి. 2 ఎకరాల 3 ఎకరాల 2 సెంట్లు. వాళ్ళు ఏమంటారు, నువ్వు ఎవరికైనా చెప్పుకోపోలే, మించిపోతే నరికేసి నీ చేను కావాలని వస్తే ఈసారి ఖచ్చితంగా నరుకుతాము, చంపేసి కానీ పెద్ద కాళ్ళు మూడు కట్టేసిపోతాం, నీ పెళ్ళాం ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు అని అంటున్నారు.
పోలీసులు కంప్లైంట్ చేసి ఏమన్నారు పోలీసు వాళ్ళు?
పోలీసు వాళ్ళు ఎస్పీ తాకొస్తే ఎస్పీ కూడేరు పోలీసు వాళ్ళు పంపిస్తానన్నాడు. మళ్ళీ ఇంకోసారి వస్తే ఎస్పీ ఏమన్నాడు, సింగనమల పోలీసులను పంపిస్తాను, ఊర్లో ఎవరితో చెప్పొద్దు అన్నాడు ఎస్పీ. మళ్ళా గార్లదిన్నె పోలీస్ స్టేషన్లోకి వైఎస్ఆర్ ప్రెసిడెంట్ బిల్లు పంపించి 3.5 లక్షలు కట్టిస్తారు, లేదంటే ఇంక కట్టేదే లేదు, ఏం చేసుకుంటావు చేసుకోపో, ఎవరికైనా చెప్పుకోపో అంటాడు.
ఆ భూమిని మీరు సాగు చేస్తారా, మామూలు ఏమి చేస్తారా?
మాదే భూమి ఏమో మాదే, నా కాళ్ళు పోయిన దానికి విడిచిపెట్టిన దానికి మన బోర్ అయిపోయి అదే వైఎస్ఆర్లో బోరు శాంక్షన్ అంటే ఏమీకోకుండా మలగొట్టి వాళ్ళే కుక్కలు తాళ్ళతో కొలతేసుకొని మా ఇంటి తాకొచ్చి అంగిటి తాకొచ్చిలే ఎవరికి చెప్పుకుంటారు, ఇప్పుడు అంతా నూకిచ్చి చెట్లు పెడతాడాము, ఎవరికన్నా నీ బుద్ధి పుట్టినా చెప్పుకోపో అంటున్నారు.
కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇచ్చడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ దగ్గరికి పోయి ఈ న్యాయం అంతవరకు కాళ్ళు లేకున్నా దొగ్గాడుకుంటే పోయి ఆయన పోయి అడిగినా కూడా ఎంఆర్ఓ ఫోన్ చేసినా కూడా ఎంఆర్ఓ కూడా ఇంతవరకు చెవికేసుకోలేదంటే ఒక రాజకీయ బలం ఎంత ఉంటుందో, ఒక అనాథలకి సేవ అనేటువంటిది అందించలేకపోతున్నారు ఈ ఆఫీసర్లు. ఎంఆర్ఓ కావచ్చు, ఒక సిఐ కావచ్చు, ఒక ఎస్ఐ కావచ్చు, ఆఖరికి ఎస్పీ కూడా కావచ్చు, కలెక్టర్ కూడా.
ఉద్యమ జై భీమ్. ఈరోజు శిక్షావళి గురించి మేము మాట్లాడుతున్నాం, ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఆయన పొలంలో ఆయనే పోకున్నట్ల కొంతమంది పెత్తందారులు వ్యవహరిస్తున్నారు. 2024లో కోర్టు ఆదేశించినా కానీ ఆ కోర్టు ఆదేశాన్ని లెక్క చేయకున్నట్ల నువ్వేం చేసుకుంటావు, నీకు ఏమన్నా ఎవరు దిక్కొచ్చుకుంటే పిలుచుకొచ్చుకో, లేదా నువ్వు మళ్ళా ఏమన్నా ఈ స్థలం నీ స్థలంలో నువ్వే ఎంటర్ అయినా కానీ నిన్ను నరికి డ్యాంలోకి కాలువలోకి వేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. దానికి ఆయన తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను.
వాళ్ళకి న్యాయం జరిగింది.
వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేమంతా అండ.
అనంతపురం